నమస్తే అండి, నేను మీ Lahari. Welcome to crazy Lahari YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు మీ కుటుంబ సభ్యులకి ఎలాంటి అనారోగ్యం కలగకూడదని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఈరోజు
ఈరోజు vlog వచ్చేసి మా ఇంట్లో ఉగాది పండగ ఎలా జరుపుకుంటున్నాను అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే పండగ పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. నాకు ఉన్న బిజీ లైఫ్లో అలా సింపుల్గా చేసుకున్నా. ఉగాది నాడు మార్నింగ్ లేవగానే ముందు ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ చేసుకుని ఇంట్లో బయట అంతా కడిగేశాను. మాకు నాలుగైదు రోజుల నుండి ఏదో పైపుల ప్రాబ్లం వల్ల వాటర్ రాలేదు. పండగ నాడు ఉదయాన్నే వాటర్ వదిలేశారు. నీళ్లు పట్టుడు పని కూడా ఉదయాన్నే అయ్యేసరికి నా పండగ పనులు మరింత లేట్గా మొదలయ్యాయి. నేను రోజు అయితే ఉదయం కోసం కొన్ని పనులు రాత్రే చేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ హడావిడి అవుతూ ఉంటుంది. కానీ పండక్కి ముందు రోజు మాత్రం చేసే పనులు చాలా ఉన్నప్పటికీ రాత్రి పది నుండి పన్నెండున్నర వరకు కరెంట్ లేదు. ఇంకా అలా పనులన్నీ చేసుకుని పూజ కంప్లీట్ చేసుకొని స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ముందుగా మన తెలంగాణ ఆనవాయితీ ప్రకారం పొయ్యి తుడిచి బొట్లు పెట్టేసి ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఎలాగూ లేట్ అయిపోయింది కదా, ఇంకా డైరెక్ట్ లంచ్ అని చెప్పేసి బియ్యము పప్పు కడిగి పెట్టేద్దామనేసి పెడుతూ ఉంటే మా వారేమో లేదు టిఫిన్ చేయమని చెప్పి అన్నారనమాట. సో ఇంకా బియ్యం కడిగి ఫస్ట్ అలా పెట్టేసి ఆ తర్వాత ఉప్మా కూడా చేసేసాను. తెలంగాణలో ఉగాదికి పోలేలు కంపల్సరీ చేసుకుంటారు. మా సైడ్ అయితే మేము పోలేలు అంటాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత భక్ష్యాలు అని ఇక్కడ అలవాటు అయింది. బట్ మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే పోలేలు అని నాకు తెలుసు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. పోలేల కోసం శనగపప్పు కుక్కర్లో పెట్టేసి తోరణాలు అయితే కడుతున్నాను.
ఊర్లో
అయితే తోరణాలు అనగానే కొమ్మలు కొమ్మలుగా తీసుకొస్తారు మామిడాకులు. బట్ ఇక్కడైతే ఇరవై రూపాయలకి జస్ట్ ఒక కొమ్మ ఇచ్చారంతే. దాన్ని రెండు ముక్కలుగా చేసి కట్టేశాను. ఉగాది కొత్త సంవత్సరం అనగానే ugadhipachadi పూజలే కాకుండా చాలా మంది ఏదైనా పని మొదలు పెట్టాలన్నా ఉగాది నాడు మొదలు పెడితే బాగుంటుందని ఆ రోజే మొదలు పెడుతూ ఉంటారు. నాకు కూడా టూ డేస్ ముందే ఆన్లైన్ సేల్ పెట్టాలనే ఆలోచన వచ్చింది. నాకున్న వర్క్స్ వల్ల ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమీ చేసుకోలేదు. నా చిన్న బాబు సెవెన్ మంత్స్ ఉన్నప్పుడే నేను ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ జ్యువెలరీ రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేశాను. ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా కానీ ఆన్లైన్ అంటే నాకు నమ్మకం పోయింది. ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రితం నా బ్యాంగిల్స్ సేల్ చేయడానికి ఓఎల్ఎక్స్ బెస్ట్ ప్లాట్ఫామ్ అనుకొని నేను ఓఎల్ఎక్స్లో పిక్స్ అయితే అప్లోడ్ చేశాను. అక్కడ నాకు కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చినాయి. బట్ అందులో హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఫేక్ కాల్సే వస్తాయి. అందులో భాగంగానే ఒకరు బ్యాంగిల్స్ అయితే బల్క్ ఆర్డర్ చేశారు. రెడ్ కలర్ ట్వెల్వ్ బాక్సెస్ కావాలని డిజైన్ కూడా పెట్టారు. నేను దానికోసం అన్ని ఐటమ్స్ తెచ్చుకొని ఆర్డర్ కంప్లీట్ చేసే వరకు ఊరికే కాల్ చేసేవారు. ఒక షార్ట్ ఫిలిం కోసం కావాలని అసలు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి లేని నాతో మూడు వేలు ఖర్చు పెట్టించారు.
నాకున్న అన్ని పనులు నిద్ర మానుకొని టూ డేస్లో ఆర్డర్ కంప్లీట్ చేశాక హ్యాండ్ ఇచ్చారు. మనకొద్దు బాబోయ్ ఇంకా ఈ ఆన్లైన్ వ్యాపారం అని చెప్పి మానేసా. కానీ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఇది వరకే నేను ఒక వీడియోలో చెప్పాను, నేను షాప్ రన్ చేయడం మా వాళ్ళకి ఎవ్వరికీ ఇష్టం లేదు అని. నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఇంట్లో ఏదైనా గొడవలు అయినా ఫస్ట్ టాపిక్ వచ్చేది షాప్ తీసేయి, షాప్ తీసేయి అనే వస్తుంది. అందుకే ఈ షాప్ ఎప్పుడు తీసేస్తానో తెలీదు కాబట్టి దృష్టి ఈ యూట్యూబ్ ఆన్లైన్ సేల్ మీద పెడుతున్నా. కానీ మనం ఆన్లైన్ ఆఫ్లైన్ ఏ బిజినెస్ చేసినప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రతి దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోవాలి. మన ఇన్స్టా ఐడి వచ్చేసి ఎస్విఎల్ ఫ్యాషన్ వరల్డ్. మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, చూడండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. మీతో మాట్లాడుతూ నా వంట కూడా పూర్తి కావచ్చింది. ఒకవైపు పోలేలు చేస్తూ మరోవైపు మామిడికాయ పప్పు అయితే పెట్టేశాను కుక్కర్లో. పోలేలు అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు చెయ్యలేదు, చేసేటప్పుడు కూడా చూడలేదు. ఆల్మోస్ట్ నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను అనుకుంటా అమ్మ చేసేటప్పుడు. ఎందుకంటే నాకు పోలేలు అంటే అంతగా ఇష్టం ఉండదు. అమ్మ అయితే మొత్తం చపాతీలాగా చేసి అందులో నా కోసం కొంచెం పూర్ణం పెట్టి చేసేది, అలా తినేసేదాన్ని. ఇంకా పండక్కి తినాలి తప్పకుండా అన్నట్టు పె చేసేదన్నమాట స్పెషల్గా. ఇంకా ఇప్పుడు ఈ బిజీ బిజీ అయిపోయి డ్యూటీలు ఇవన్నీ అయిపోయి ఇన్ని రోజులైతే నేను పోలేలు ఎందుకులే చేసుకోవడం అని చెప్పేసి చేయలేదు. నేను తినను స్వీటు, మా వారు కూడా ఇష్టపడరు, ఇంకెందుకులే చేయడం అని చెప్పేసి చేయలేదన్నమాట ఇన్ని రోజులు. బట్ ఈసారి ఏంటంటే ఇంకా పండగ కదా, తప్పకుండా చేయాలి, తిన్నా తినకున్నా సరే వేస్ట్ అయినా పర్లేదు, ఇంకా దేవుడి కోసం ఒక ఐదన్నా చేసి పెట్టాలి అన్నట్టుగా ఒక ఐదు చేశాను. ఇంక ఇటువైపు అయితే కట్టెచారు, తెలంగాణ స్పెషల్ ఇది కట్టెచారు అంటారు. కొద్దిగా పూర్ణం వేసి చింతపండు అవన్నీ వేసి చేస్తాము. ఇంకా కట్టెచారు కూడా ఫస్ట్ టైమే చేశాను, ఇంతకుముందు చేయలేదు. ఏదో ఉగాది అంటే పచ్చడి అయితే చేశాను నేను, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పచ్చడి చేస్తున్నా. కానీ కట్టెచారు ఇవన్నీ ఫస్ట్ టైము. ఇది మన ఇంట్లోనే తమలపాకులు కుండకి, పచ్చడి కుండకి కంకణం కట్టాలి కదా, కంకణం కోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఉన్న తమలపాకు చెట్టుకైతే ఆకులు తీసుకొచ్చి కుండకి, కొత్త కుండకి బొట్లు పెట్టేసి కంకణం అయితే కట్టుకొని ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కంకణం కడుతుంటే సాయి వచ్చాడు, నేను కూడా కంకణం కడతా, నేను అవన్నీ వేస్తాను, నేను పచ్చడి చేస్తా అని. ఇంతకీ ఉగాది పచ్చడి అనే దాని అర్థం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఉగాది పచ్చడి అంటే ఇంకేముంది, షడ్రుచులు అంటారేమో. షడ్రుచులు అంటే ఆరు రుచులు అని అందరికీ తెలిసిందే. ఆ ఆరు రుచులు తింటే రోజు మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పడానికి ఈ ఆరు రుచులు అంటారు. ఈ ఉగాది నుండే మనకు కొత్త సంవత్సరం కాబట్టి సంవత్సరం మొత్తం తిని ఆరోగ్యంగా ఉండాలని దాని అర్థం. ఉగాది రోజు ఖచ్చితంగా ఉగాది పచ్చడి తినాలా, లేకపోతే మంచిది కాదా అలా అంటుంటారు. అలా ఏం ఉండదండి, సంవత్సరం అంతా తినమని పెద్దవాళ్ళు పెట్టిన ఆచారం ఇది. ఫైనల్గా పూజ కంప్లీట్ చేసుకొని మా పండగ అయితే ఇలా అయిపోయిందండి.
ఈ
ఉగాది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.